Teenmar మల్లన్నను కాంగ్రెస్ సస్పెండ్ చేయడం రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపుతుంది. గతంలో పార్టీ సహా టీపీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్పై తీవ్ర విమర్శలు చేసిన నేతలను ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. బీసీ వాదం ఎత్తుకున్న మల్లన్నను ఆ వాదాన్ని అణగదొక్కేందుకే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు మల్లన్న సస్పెన్షన్కు దారితీసిన పరిస్థితులేంటి? ఈ వేటు వెనుక ఎవరున్నారు? Let's watch the story. Teenmar మల్లన్నను కాంగ్రెస్ సస్పెండ్ చేయడం రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపుతుంది. గతంలో పార్టీ సహా టీపీసీ చీఫ్గా ఉన్న రేవంత్పై తీవ్ర విమర్శలు చేసిన నేతలను ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. బీసీ వాదం ఎత్తుకున్న మల్లన్నను ఆ వాదాన్ని అణగదొక్కేందుకే ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు మల్లన్న సస్పెన్షన్కు దారితీసిన పరిస్థితులేంటి? ఈ వేటు వెనుక ఎవరున్నారు? Let's watch the story. Congress party అంటేనే రెడ్లు, రెడ్లు అంటేనే Congress Party అని అంటారు. అటువంటి పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్న గత కొంతకాలంగా బీసీ వాదంతో ముందుకు సాగుతున్నారు. నెక్స్ట్ తెలంగాణ సీఎం బీసీ అవుతారని, పార్టీలకు అతీతంగా బీసీలంతా ఏకమవ్వాలని పిలుపునిస్తున్నారు. ఇటీవల ప్రభుత్వం చేపట్టిన కులగణన పైన ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. ఏకంగా కులగణన పత్రాలనే కాల్చేశారు. ఇది విపక్షాలకు అస్త్రంగా మారగా స్వపక్షానికి కోపం తెప్పించింది. దీంతో క్రమశిక్షణ కమిటీ ఆయనకు నోటీసులు జారీ చేసింది. అయితే ఈ నోటీసులకు ఎటువంటి సమాధానం చెప్పలేదంటూ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అయితే బీసీ వాదాన్ని భుజానికెత్తుకుని బీసీ సీఎం నినాదంతో ముందుకెళ్తున్న తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేస్తే ఇకపై బీసీ వాదం బలహీనపడుతుందని కాంగ్రెస్ హైకమాండ్ భావించే ఈ నిర్ణయం తీసుకునే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో పార్టీ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ సీనియర్ నేతలు కోమటిరెడ్డి బ్రదర్స్, జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి నియామకం అయిన సందర్భంలో హైకమాండ్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారు బహాటంగానే విమర్శలు చేశారు. అయితే వీరిపై హైకమాండ్ ఎలాంటి సీరియస్ యాక్షన్ తీసుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి హస్తం గూటికి చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సైతం రేవంత్ సర్కార్ తీసుకొచ్చిన హైడ్రాపై బహిరంగంగానే విమర్శలు చేశారు. హైడ్రా తీరును తప్పుపట్టడమే కాకుండా ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకించారు. అయినప్పటికీ దానంపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ బీసీ నినాదాన్ని బలంగా వినిపిస్తూ కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేసిన తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడంపై బీసీ సంఘాలు మండిపడుతున్నాయి. ఇది బీసీ వాదంపై జరిగిన దాడిగా చెబుతున్నాయి. ఇటీవల రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లోనూ తీన్మార్ మల్లన్న బీసీ నినాదాన్ని బలంగా వినిపించారు. పార్టీలతో సంబంధం లేకుండా బీసీ అభ్యర్థులకు ఓటు వేయాలని ఆయన పిలుపునిచ్చారు. అయితే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేటెడ్ స్థానానికి Congress Party నుంచి నరేందర్ రెడ్డి పోటీ చేశారు. తీన్మార్ మల్లన్న పిలుపునిచ్చిన బీసీ నినాదం వల్లే సొంత పార్టీకి నష్టం జరిగినట్లు కాంగ్రెస్ హైకమాండ్ భావించినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా రెడ్లపై ఆయన చేసిన హాట్ కామెంట్స్ పార్టీలోని కొంతమందికి కోపం తెప్పించింది. దీంతో వారంతా ఆయన్ని సస్పెండ్ చేయాలని పట్టుబట్టడంతోనే హైకమాండ్ వేటు వేసినట్లు సమాచారం. కాంగ్రెస్ వేటు వేసిన తర్వాత రాజకీయ భవిష్యత్తుపై మల్లన్న ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. బీసీ నినాదం ఎత్తుకున్న తీన్మార్ మల్లన్న తర్వాత ఏం చేయబోతున్నారనేది పాలిటిక్స్లో చర్చనీయాంశంగా మారింది. మల్లన్న సొంతంగా రాజకీయ పార్టీని స్థాపించనున్నారా, లేదంటే మరేదైనా పార్టీలో చేరుతారా అనేది ఉత్కంఠంగా మారింది. అయితే అన్ని పార్టీలోనూ బీసీలకు ప్రాతినిధ్యం లేకుండా పోతుందంటూ ప్రతిసారి తన గళాన్ని వినిపిస్తున్న తీన్మార్ మల్లన్న బీసీ నినాదంతో కొత్త పార్టీ పెట్టనున్నారన్న అభిప్రాయాలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. మరి మల్లన్న అడుగులు ఎటు అనేది వెయిట్ అండ్ సీ.